Hello everyone, welcome to RSK devotional. ఈరోజు sadhguru రచించిన మరణం బుక్లో శరీరాన్ని ఎలా ఉంచాలనే దాని గురించి sadhguru మాటల్లో మనం తెలుసుకుందాము. సో లాస్ట్ వీడియోలో మనము ఇంటి దగ్గరే మరణిస్తే అనే టాపిక్ గురించి sadhguru మాటల్లో తెలుసుకున్నాం. సో ఈరోజు శరీరాన్ని ఎలా ఉంచాలనే దాని గురించి sadhguru మాటల్లో తెలుసుకుందాం. మరణం తర్వాత కూడా మృత శరీరాన్ని ఉత్తర దక్షిణాలుగా ఉంచటం మంచిది. తల ఉత్తరం వైపే ఉంచాలి. ఇంతకుముందే అనుకున్నాం కదా, మరణించిన వాళ్లకు సంబంధించినంత వరకు చూస్తే వాళ్ళు తాము శరీరమే అని భావిస్తూ అదే అనుభవిస్తూ జీవితకాలమంతా గడిపారు. అకస్మాత్తుగా టప్పుమని అందులోంచి బయటకు వచ్చేశారు. కనుక వాళ్ళకు కొంత అయోమయంగా ఉంటుంది. ఈ అయోమయం అస్తిత్వానికి సంబంధించిన అయోమయం, బుద్ధిగతమైన అయోమయం కాదు. ఆలోచించి విచక్షణ చేయగల బుద్ధి వాళ్ళకు ఉండదు. అంతా అయిపోయింది అని వాళ్లకు అర్థం కాదు. అందుకే మరి కొంతసేపు ఆ శరీరం దగ్గరే చక్కర్లు కొడతారు. శరీరం అక్కడే ఉంది కనుక వీలైతే మళ్ళీ అందులోకి దూరిపోయేందుకు ప్రయత్నం చేస్తారు. ఆ శరీరానికి ప్రాణాలను నిలుపుకోగల శక్తి ఇప్పుడు లేదని వెంటనే గ్రహించలేరు. ఇందువల్ల ఆ ప్రదేశంలో కొంత శక్తి ఏర్పడుతుంది. అది మరణించిన వాళ్లకు అంత మంచిది కాదు, ఆ చుట్టూ ఉన్న మనుషులకు మంచిది కాదు. మీరు మృత శరీరాన్ని ఉత్తర దక్షిణాలుగా, తలను ఉత్తర దిక్కుగా ఉంచి పరుండబెడితే జీవుడు శరీరానికి దూరంగా లాగేయబడతాడు. అలా జరిగినప్పుడు వదిలేయబడ్డ శరీరంలో కొన్ని భౌతికమైన మార్పులు తొందరగా జరుగుతాయి. జీవుడికి ఇక ఆ శరీరం చుట్టూ వేలాడడం నిరర్థకమని, తాను మళ్ళీ ఆ శరీరంలోకి దూరగల అవకాశమే లేదని తెలిసి వస్తుంది. జీవశక్తికి శరీరానికి మధ్య కొంత దూరం ఏర్పడుతుంది. ఇది జీవుడికి తర్వాత జరగబోయేదానికి తోడ్పడుతుంది. ఇది శరీరాన్ని ఎలా ఉంచాలనే దాని గురించి. సో నెక్స్ట్ వీడియోలో మనం బొటన వేలు కలిపి కట్టివేయడం గురించి sadhguru మాటల్లో తెలుసుకుందాం. Thank you for watching. So మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీకు ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే ముందుకైతే తీసుకొని వస్తాను. Thank you for watching.